దావోస్ పర్యటనతో రాష్ట్రానికి లక్షల కోట్ల పెట్టుబడులు రావడానికి కృషి చేసిన చంద్రబాబు ప్రభుత్వ పనితీరు అమోఘమని రాజంపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బాలసుబ్రహ్మణ్యం తెలిపారు. రెండు వేల పంతొమ్మిదిలో బ్రాండ్ ఏపీగా ఉన్న రాష్ట్రాన్ని వైసీపీ నేతలు బిల్డప్ ఏపీగా మార్చారని ఆయన ఎద్దేవా చేశారు. రాష్ట్రాన్ని సన్ రైజ్ ఏపీగా మార్చే క్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి లోకేష్ అహర్నిశలు కష్టపడుతున్నారని తెలిపారు. జగన్ గత ఐదేళ్లలో తీసుకురాలేని పెట్టుబడులు కూటమి ప్రభుత్వం కేవలం ఏడు నెలల కాలంలోనే తీసుకురావడం హర్షణీయమన్న బాలసుబ్రహ్మణ్యం గత ప్రభుత్వ నిర్వాకంతో రాష్ట్రంలో పారిశ్రామిక రంగం అంధకారంలోకి వెళ్లిందని తెలిపారు. సీఎం చంద్రబాబు దావోస్ పర్యటన విజయ్ విజయవంతమైందని, వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో ప్రత్యేక ఆకర్షణగా ఆంధ్రప్రదేశ్ నిలిచిందని చెప్పారు టీడీపీ ఇన్ఛార్జ్ బాలసుబ్రహ్మణ్యం.
నిరుద్యోగ యువత కోసం బాగా గత ఐదు సంవత్సరాల్లో నష్టపోయిన కుటుంబాల్లో మనం నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పిస్తే కుటుంబాలన్నీ మళ్ళీ పూర్వ స్థితికి రావడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో కరోనా టైం నుంచి చాలా కుటుంబాల్లో అనేక సమస్యలు వచ్చినాయి, మనం అందరం చూసినాం. అందుకు గాను ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ప్రజలకు ఒక వాగ్దానం చేసింది. ప్రభుత్వం ఏర్పాటైతే నిరుద్యోగులకు ఉద్యోగాల రూపంలో ఉపాధి కల్పిస్తే కుటుంబాలకు రాష్ట్రంలో చాలా చేయూతనిచ్చిన వాళ్ళం అవుతామనే ఉద్దేశంతో ఉద్యోగాలు కల్పించాలనే మన దృఢ సంకల్పం పారిశ్రామీకరణ దిశగా మన రాష్ట్రాన్ని అడుగులు వేయించే ప్రయత్నంలో భాగంగా మనమందరం చూసినాం. మొన్ననే శ్రీ చంద్రబాబు నాయుడు గారు, శ్రీ నారా లోకేష్ గారు దావోస్లో పర్యటన చేసినారు. ఈ రోజుకు శ్రీ నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేపట్టి రెండు సంవత్సరాలు దాటిన సందర్భంగా ప్రతి తెలుగుదేశం కార్యకర్త వారికి ఎంతో కృతజ్ఞతా భావంతో చేతులు జోడించి నమస్కరించే పరిస్థితి. యువగళం పాదయాత్ర తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఎంత ప్రయో ప్రయోజనకారిగా మారిందో, ఎంత ఉపయోగపడిందో మనందరికీ తెలుసు. ముఖ్యంగా నిరుద్యోగ యువత కోసం కుటుంబాల్లో మనం నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పిస్తే కుటుంబాలన్నీ మళ్ళీ పూర్వ స్థితికి రావడానికి అవకాశం ఉంటుంది.